అవసరం ఇయో ఇది ప్రభుత్వం తీరు ఇక ఇంకొక విషయం ఏంటంటే డబ్బులు మోసం చేసే దొంగ రేవంత్ బ్లాక్మెయిల్ చేసి సీఎం అయిండు నయీం గ్యాంగ్ను పెంచి పోషిస్తున్నాడు పేదల భూములను గుంజుకుంటుండు రైతులను ఆగం చేసే అందుకే ఆర్ ట్రిబుల్ ఆర్ పేరుతో రైతు కూలీలను రైతులను కూలీలుగా మార్చే ట్రిబుల్ ఆర్ బాధ్యతలకు అండగా బీఆర్ఎస్ తెలంగాణ భవన్కు కు ట్రిబుల్ ఆర్ బాధ్యతలు అండగా ఉంటామని భరోసా ఇచ్చిన బీఆర్ఎస్ నేతలు నేనేమంటున్నానంటే అది బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఎవరైనా కానీ గీ అండగా ఉంటాం ప్రజాభవన్లో ఉంటాం కదా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటికి పోదాం కలుద్దాం ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వడం అడుగుదాం అయ్యా బాబు మీరు ట్రిపులర్ తెచ్చులు మీ స్వార్థాల కోసం తెచ్చులు మీ నాయకుల కోసం తెచ్చులు మీ ఫామ్ హౌస్ల కోసం తెచ్చులు మీ రాజకీయ నాయకుల భూములను కాపాడుకోవడానికి తెచ్చిర్రు లేకపోతే ఇంకో దానికి తెచ్చిలు ఇంకో దానికి తెచ్చిలు తప్ప మా పేద ప్రజల భూములను కాపాడడానికి అని బాధాతకు ఎందుకు అడగారండి నాకు అర్థం కాదు ఏమన్నా మా రేవంత్ రెడ్డి వేరే అంగారక గ్రహం కుజగ్రహం గురుగ్రహం మీద ఉంటాడా హైదరాబాద్ నడిగడ్డ మీద జూబ్లీ హిల్స్ ప్యాస ప్యాలెస్లోనే కదా ఉండేది మా అన్న రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇయ్యడా ఆయన అడుగుర్రి విపక్ష పార్టీ నేతలుగా మేము వస్తాం మరి ట్రిబురార్ బాధ్యతల గోసేంది ఇగో మీకు వినతి ఇస్తాం దయచేసి మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు ఆ ముఖ్యమంత్రి కుర్చీ అనేది నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఇష్యూ ఆ నాలుగు కోట్ల మంది ప్రజలు గౌరవం ఇచ్చే ఆ కుర్చీలో మేము కూర్చుంటున్నాం కాబట్టి మీరు కూర్చున్నారు కాబట్టి మేము గతంలో కూర్చున్నాం కాబట్టి రేపు మళ్ళీ మేమే కూర్చుంటాం కాబట్టి ఆలోచించి బిడ్డా అని చెప్పి రావాలా దమ్ ఆడికి పోతే ఎట్లుండాలి ఆర్ బాధితులను సెక్రటరీ తీసుకపోయి రాష్ట్ర సీఎస్ ఉంటుంది కలెక్టర్ మొత్తం పరిపాలన వ్యవస్థ అంతా అన్నే ఉంటుంది మినిస్టర్స్ అంతా అన్నే ఉంటారు లేదు అంటే ఎమ్మెల్యే క్వార్టర్లో పోద్దాం ప్రజలు ఎమ్మెల్యే క్వార్టర్లో పోయి ఏం చేద్దాం ఎమ్మెల్యే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు మేము ఓట్లయితే కలిపించాను అయినా దా బయటికి రాయి సంగతి ఏందో చూడాను గడగు కొన్ని ముచ్చట్లు చెప్తే ఎవరు ఇంటారు ఏమని ముచ్చట్లు ఏం ముచ్చట్లు ఇవి ఏమో మా ముడ్డో మా బుడ్డోడు ఉన్న డైపర్ వేసుకుంటారు ఆడు కూడా ముచ్చట్లు చెప్తాడు అరే పరిపాలన అంటే ఏంది భావి నాకు అర్థం కాదు మా మా ఇంట్లో ముసలోడు ఉన్నాడు పట్టుకొని నడుస్తాడు దోతి కట్టుకొని మా ముసలోడు కూడా వస్తాడు దర్ణాక్రమణ అరే ఇంకా ఏ కాలంలో ఉన్నారు బై ఫోన్లో శా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెట్టుకుని రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఈ వైనాట్ ఎందుకు ఈయడైనా ప్రజల మంచి కదా ప్రజాప్రభుత్వం కదా ప్రజల కోసం పనిచేస్తలేడా మనం ఎన్నుకున్నా ముఖ్యమంత్రి గడ ట్రిపుల్ ఆర్ బాధ్యతలు అందరినీ తీసుకపోయి ప్రభుత్వం అన్యాయం చేస్తున్నది మాకు ఇట్ల ఇట్లా జరుగుతున్నది అనేది ఒక మెమరాండం ఇచ్చేది మాకు న్యాయం చేయమని అడగాలే మేము అండగా ఉంటాం మా వండగా ఏమండగా ఉండడు ఏమంట అండగా ఉండగా ఏందండి ఇది తెలంగాణలో కాకపోతే నా బాధ ఏంటి అంటే మొన్న బండి సంజయ్ వచ్చిండుగా ఎక్కడికి ఎక్కడికి బండి సంజయ్ ఆర్టీసీ క్రాస్ రోడ్ నగర్ అది నిరుద్యోగులు ధర్నా చేస్తాడు అరే నేను అది నాకు అర్థం కాలే బస్సు మీద ఊకొని ఓ ఓ ఓ అనా అనా నేను అనా అన్నాడు కేంద్ర మంత్రియే కదా గా సెక్రటరీ అటు నిరుద్యోగుల గురించి మెమోరాణం ఇవ్వడానికి అపాయింట్మెంట్ ఇవ్వడా ఢిల్లీ పోతే మళ్ళీ రాని అని కప్పుకుంటారు ఒకరికొకరు వీలేదో జాన్ జబ్బా జిగిరి తుమేరా జాన్ అన్నట్టుగా మొత్తం హగ్ చేసుకుంటారు ఈయనే కిషన్ రెడ్డి అంతే అరే నాకు అర్థం కాదు ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు ఇంత మంచి కనబడుతున్నాయి ప్రజా సమస్యలు ఇట్లా కనబడుతున్నాయి మరి ఏం చేస్తున్నారు అంటున్నా ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వడా అండి తెలంగాణలో అపాయింట్మెంట్ ఉండదా అండి ప్రజలను కలవడా అండి మా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నది పిఆర్ వ్యవస్థ అంతా కలిపియండి ట్రిబుల్ ఆర్ వ్యవస్థ బాధ్యతలు ట్రిబుల్ ఆర్కి సంబంధించిన బాధ్యతలు అందరూ కలిపియండి టైం ఇవ్వండి గంట అన్న కడ ఒకరోజు మొత్తం వేయ ఇక్కడ ఏం ప్రజా మొత్తం పాలన ఏం లేదు ఇక్కడ పెద్ద మీరు పొడిచింది ఏం లేదు కానీ ఆళ్ళకన్నా వేయ ఇంత దారుణమైన వ్యవస్థ ఏంటంటే నాకు అర్థం కాదు ఇంకా ఏ ఏ కాలంలో ఉన్నారండి నాకు అర్థం కాదు మా అన్న మళ్ళీ ఏదో ముచ్చాడు చెప్పిండు అయ్యో ఏందట బ్రేక్ఫాస్ట్ స్కీమ్ మళ్ళీ మొదలు పెడతాం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హాట్ టచ్చింగ్ స్కీమ్ విద్యారంగానికి అత్యధిక ప్రాధాన్యత యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించాం చెన్నైలో జరిగిన విద్యలో ముందంజలో రేవంత్ అయ్యమ్మో ఈ చదువులు సల్లగుండా చదువులు సారడు బర్పా దోషడు అని వెనకట ఇంట్లల్లో అంటుండే ఇవాళ నాకేమనిపిస్తుంది అంటే ఈ చదువులు చెప్పడానికి పంతులు వస్తున్నారు ఆ మధ్యాహ్న భోజన పరిస్థితి ఏందో చూస్తున్నారు కదా రోడ్ల మీద ధర్నా ఎట్లా చేస్తున్నారు ఆ పాములు ఎట్లు వస్తున్నాయో చూస్తున్నారు కదా ఆ బాత్రూమ్లు ఎంత గలీజ్గా ఉన్నాయో చూస్తున్నారు కదా ఆ వంటలు ఎట్లున్నాయో చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్లోకి ఆయన ఒక ఫుడ్ సేఫ్టీ అధికారి ఏం తిరుగుతాడు ఆయన పేరు విజయ్ కుమార్ ఏదో ఉంటుంది ఏం తిరుగుతాడు తెలుసా ఆయన బబ్ బా ఆయనని చూస్తే నిజంగా సలాం చేయబుద్దు అవుతుంది ఆయన పేరేం పేరు ఏదో పేరు ఉంటుంది ఆయన ఏం ఏం తిరుగుతాడు తెలుసా ఇక మామూలుగా ఉండదు ఆయనే విజయప్రతాప్ రెడ్డి ఏపీకి సంబంధించిన ఫుడ్ కమిషన్ చైర్మన్ ఆయన విజయప్రతాప్ రెడ్డి అని ఉంటాడు ఆ విజయప్రతాప్ రెడ్డి ఏపీలో తిరుగుతాడు వరవ నిజంగా సెల్యూట్ చేయొచ్చు ఆయన ఆయన ఏం చేస్తాడా ఏం చేయడా నాకు అర్థం కాదు కానీ ఆ వీడియోలు చూస్తాం కదా దుమ్ము దులుకుతాడు గట్ల గీడ కూడా వాళ్ళని పెట్టచ్చు మీకు అంత కాకపోతే నన్నే పెట్టుర్రి మీకు అంతగనం కావాలంటే నేనే రఫ్ ఆడితే ఏముంటుందల్ల ఈ రాష్ట్రంలో అంటే విద్య విద్య ఏం విద్య ఇస్తారు మీరు ఏం చేస్తారు మీరు ఏం చేయగలుగుతారు అనేది నాకు అర్థం కాదు తెలంగాణలో గిన్ని పరిస్థితులు ఉన్నాయి ఇవన్నింటిని ఇచ్చిపెట్టి ఇక మేము అదేదో చేస్తాం మేమేదో చేస్తాం మేమేం కథ ఇక మా బీసీల బతుకు బీసీ రిజర్వేషన్ల పైన క్లారిటీ స్థానిక ఎన్ని